హాయ్ అండి, ఈరోజు నేను చిక్కుడుకాయ పచ్చడి అయితే చూపిస్తున్నానండి. ఈ చిక్కుడుకాయ పచ్చడి వీడియో పెట్టమని చాలామంది అయితే కమెంట్స్ చేశారు, కానీ నాకు పెట్టడానికి అవ్వలేదండి. వీడియో తీసుకున్న వీడియో అసలు ఏమైందో తెలియకుండా వీడియో అయితే డిలీట్ అయిపోయిందండి. అసలు ఈ ఒక్క వీడియో కాదండి, చాలా వీడియోలు అట్లా డిలీట్ అయిపోయాయి. అసలు డిలీటెడ్ వీడియోస్లో కూడా లేవండి అవి. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఫుల్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ తీసైతే పెట్టుకున్నానండి. అది వెంట వెంటనే పెడితే వ్యూస్ రావట్లేదు కదా, కొంచెం రెండు రోజులు రెండు రోజులు అట్లా గ్యాప్ ఇచ్చి పెడదామని చక్కగా ఫుల్ వీడియోస్, షార్ట్స్ కూడా చాలా అండి, అసలు మొత్తం డిలీట్ అయిపోయాయి. అసలు ఏమయ్యాయో అర్థం కాలేదు. ఇంకా నేను అసలు ఆ రోజుల్లో ఎంత ఏడ్చానండి. మా వారైతే కోపడ్డారు, ఎందుకు వచ్చిన యూట్యూబ్ నీకు మానేయి అని చెప్పి. అసలు గ్యాలరీ చూస్తే చాలండి, అసలు నాకు అసలు ఏడుపు ఆగలేదు. ఎంత కష్టపడి తీసుకున్నానో ఆ వీడియోస్, ఆ వాల్యూ ఏంటో నాకే తెలుసు. అయితే ఇప్పుడు చిక్కుడుకాయ పచ్చడి ఎట్లా పెట్టాలో చూసుకుందాము. లాస్ట్ టైం అయితే నేను కిలో చిక్కుడుకాయలు పెట్టానండి. ఈసారి అయితే ఆ పచ్చడి ఉంది, మీకు చూపించడం కోసమే అరకిలో చిక్కుడుకాయలే పెట్టాను నేను. ఫస్ట్ చింతపండు తూసేసుకొని పెట్టేసుకున్నానండి. అరకిలో చిక్కుడుకాయలకి వంద గ్రాముల చింతపండు అయితే వేసానండి నేను. చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకొని త్వరగా నానుతుందని అట్లా చేశాను. తర్వాత మిక్సీ పట్టానండి. ఆ మిక్సీ పట్టిన తర్వాత ఇట్లా బెజ్జాల గిన్నెలో వేసి ఇలా చేశాను. అయితే చాదస్తం అంటారు కదా, అలా అండి. ఇది అసలు ఏమీ రాలా, పిప్పి చాలా మెత్తగా నలిగిపోయింది. కానీ ఇట్లా అయితే చేశాను నేను. ఒకళ్ళైతే చింతపండు కడగరాని కమెంట్ చేశారు. చింతపండు అయితే మా అమ్మ బాగు చేసి ఇస్తుందండి నాకు. కాయలు కొంటారు చింతకాయలు, ఆ కాయలు పెంకులు తీసి తర్వాత వాటిని ఎండబెట్టి గింజలు అవి తీసి మళ్ళీ ఉట్టులు అవి తీసి బాగు చేసి ఇస్తారు నాకు. బయట కొన్న చింతపండు అయితే కంపల్సరీ మేము కూడా కడిగే వాడతామండి. మేము కూడా చాలా నీట్గానే ఉంటాము. ఇది అమ్మ చేసి ఇచ్చిన చింతపండు కాబట్టి మేము ఇంకా కడగమండి, అట్లాగే డైరెక్ట్ వాడేసుకుంటాము. చింతపండు గుజ్జునైతే నేను ఉడకబెట్టానండి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అసలు ఇది పొయ్యంతా చిందులు పడిపోయి పైన ప్లేట్ పెడితే ప్లేట్ కూడా టపటపా కింద పడేదండి అస్తమాను. చింతపండు గుజ్జు ఉడికించుకొని దాన్ని ఆరే వరకు పక్కన పెట్టేశానండి నేను. తర్వాత అది మధ్యాహ్నం చేశాను. ఇంకా ఈ పచ్చడి ప్రాసెస్ అంతా సాయంత్రం చేసుకున్నానండి. ఆయిల్ పెట్టాను, నువ్వుల నూనె అండి. లాస్ట్ టైము నువ్వుల నూనె వేరుశనగ అది సారీ ఉసిరికాయ పచ్చడికి పెట్టినప్పుడు బాగా పొంగిపోయింది. ఇదిగో చూడండి, అసలు ఈసారి కూడా సేమ్ పరిస్థితి. బాగా పొంగిపోతే దాన్ని అయితే గిన్నెలోకి తీసేసాను. భయం వేసింది పొయ్యి మీద ఎక్కడ వచ్చేస్తా అని. ఇంకా కంగారులో వీడియో అయితే తీయలేదండి. ఆ వంచేసాను గబక్కనే బాండిలో. అదిగో చూడండి, ఆ పక్కన గిన్నెలోకి కాయలు తీసుకునే గిన్నెలోకి అయితే నూనె సగం వంచేసాను. సగం వంచిన తర్వాత ఇదిగోండి ఇట్లా వేయించుకుంటున్నాను.
చాలామంది ఎర్రగా వేయించుతారు, కానీ నాకు అంత ఎర్రగా వేయించితే ఇష్టం ఉండదండి చిక్కుడుకాయ. ఇట్లా మెత్తపడేలాగా వేయించుకుంటే సరిపోతుంది, చక్కగా ఊరుతుంది. మరి ఎర్రగా వేయించేసుకుంటే చాలా త్వరగా మెత్తపడిపోతుందండి, అందుకని చెప్పి నాకు అంత ఇష్టం ఉండదు. నేను రెండు వాయిల కింద వేయించానండి. పొంగిపోయింది అన్నాను కదా, అందుకే భయం వేసి ఫస్ట్ సగమే వేశాను. తర్వాత మిగిలిన సగం కాయలు కూడా వేసేసి నేనైతే వేయించేసుకున్నానండి. అసలు చిక్కుడుకాయ పచ్చడి ఎంత బాగుందోనండి. ఇదివరకు చిక్కుడుకాయ పచ్చడి, చిక్కుడుకాయలు మాకు పాదులు ఫస్ట్ నుంచి ఉండేవి, కానీ అంత చిక్కుడుకాయ పచ్చడి అంత ఎక్కువైతే ఏమీ పెట్టుకునే వాళ్ళం కాదు. ఇంక ఈ మధ్య ఈ మధ్య ప్రతి సంవత్సరం కంపల్సరీ ఒక్కసారన్నా ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టుకుంటామండి మేము. ఇవి ఎర్రకాయలైనా సరే వేగేసరికి చక్కగా గ్రీన్ కలర్ వచ్చేసాయి. మా అమ్మాయి అయితే, అమ్మ అసలు కాయల కలర్ ఏంటి, ఏం చేక ఈ కలర్ ఏంటి అని అయితే అనింది. కలర్ అయితే మారిపోతుందండి. ఇదిగోండి వేయించుకుని కాయలన్నీ కూడా పక్కన పెట్టుకున్నాము. పచ్చడి ఏదైనా సరే ఆయిల్ అయినా కాయలైనా ఏదైనా వేడిగా ఉండకూడదండి. ఆరిపోయిన తర్వాతే పచ్చడి అయితే పెట్టుకోవాలి. లాస్ట్ టైం వీడియో తీసుకున్నా అన్నాను కదండి పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి. అందులో అయితే ఆ రోజు నేను వెల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయాను. తర్వాత రోజు గుర్తొచ్చి నైట్ పడుకున్నా గుర్తొచ్చింది. ఆ తర్వాత రోజు అయితే వేసానండి. ఇంకా ఆ వీడియో ఎలాగో డిలీట్ అయిపోయింది. ఈసారి అయితే మర్చిపోలేదండి. వెల్లుల్లిపాయలన్నీ ఇట్లా రేకలు తీసుకుని వేసా. ఇవైతే పెద్ద పెద్దగా వెల్లుల్లిపాయలు అసలు ఎంత బాగున్నాయోనండి చూడడానికి. ఈ వెల్లుల్లిపాయలు కూడా చైనా వెల్లుల్లిపాయలు వస్తున్నాయి అన్నారు, మరి అవే ఏంటో నాకైతే అర్థం కాలేదు. తర్వాత కారం కూడా కరెక్ట్గా తూసేసుకున్నానండి నేను. కరెక్ట్గా వంద గ్రాములు కారం వేశాను. కారం కొంచెం మంట కారమేనండి ఇది. గుంటూరు నుంచి ఆడించి పంపించారు మా చెల్లి వాళ్ళు, అదండి కారం. కరెక్ట్గా వంద గ్రాముల కారం అయితే సరిపోయింది. కొంచెం మంటగా ఉంటేనే బాగుంటుందండి పచ్చడి. చిక్కుడుకాయలు వేయించుకున్న చిక్కుడుకాయలో ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసానండి నేను. దీనిలోకి ఆవాలు మెంతులు పొడి చేసుకోవాలండి. నాకు ఇంట్లో చేసిన పొడి ఉందని చెప్పి నేను ఇంకా వీడియో అది తీయలేదు. ఆల్రెడీ ఇంట్లో ఉన్న పొడి అయితే వేసేసానండి నేను. దీనిలోనే ఉడికించుకున్న చింతపండు పేస్ట్ మొత్తం వేసేసాను. అలాగే కారం కూడా వేసాను. ఉప్పు నేను నాకు తెలుస్తుందని ఊరికే వేసేసుకున్నాను. మీరు కొలత కావాలనుకున్న వాళ్ళు ఒక గ్లాస్లో తీసుకొని ఇప్పుడు వంద గ్రాముల కారం దానిలో సగం వేసుకోండి. ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే తీయలేమండి, అందుకని చెప్తున్నాను నేను. ఇదిగో ఆవాలు మెంతులు అయితే కొంచెం చూసి ఇది కూడా వేసేసుకున్నాను. ఇది ఎక్కువ రోజులు సంవత్సరం సంవత్సరాలు నిల్వ ఉండదు కదండి, ఉంచుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. కానీ అంత ఎక్కువ రోజులు ఉంచితే ఏం బాగుండదండి. అందుకని చెప్పి నేను ఆవపిండి మెంతిపిండి అయితే తక్కువే వేశాను. ఫస్ట్ ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా ఇలా కలిపేసుకున్నానండి నేను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. అర కేజీ చిక్కుడుకాయలకి ఇంచుమించుగా అర కేజీ అయితే పట్టేసిందండి నాకు ఆయిల్. ఆయిల్ తేలుతూ ఉంటేనే పచ్చడి అయితే నిల్వ ఉంటుందండి. ఆయిల్ సరిపోకపోయినా పచ్చడి అయితే బాగుండదు. అందుకని చెప్పి నేను ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకుంటాను. నువ్వుల నూనె మేము ఆడించుకొని కూరల్లోకి ఇదే వాడతామండి. ఇంక అందుకని నేను ఎప్పుడైనా పచ్చళ్ళు పెట్టుకున్నా నాకైతే ఇబ్బంది ఉండదు, అదే వేసుకుంటాను. వేరుశనగ నూనె మాత్రం ఆవకాయ పచ్చళ్ళ రోజుల్లో అది కొద్దిగా ఆడించుకుంటాము. ఇంకా కొన్న ఆయిల్ అయితే అసలు మానేసామండి. మనం ఆడించుకుంటే కిలో నాలుగు వందలు పడుతుందండి, వేరుశనగ నూనె ఏదైనా సరే, నువ్వుల నూనె ఇంకా కొంచెం ఎక్కువే పడుతుంది. కానీ వాళ్ళు అంత తక్కువగా ఎలా ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంకా ఏదైనా కల్తీయేనండి. అందుకే మనం వీటిలో అన్నా కొంచెం మనం ఆడించుకొని నీట్గా చేసుకుందామని చెప్పి అట్లా అయితే మేము ఆడించుకుంటున్నామండి. ఇదిగోండి చిక్కుడుకాయ పచ్చడి అయితే ఇట్లా చక్కగా కలిపేసి ఆ రోజు మూత పెట్టి వదిలేసానండి. తర్వాత రెండో పూట నుంచి వేసుకోవడం అయితే స్టార్ట్ చేసాము. అసలు ఎంత బాగుంటుందోనండి చిక్కుడుకాయ పచ్చడి అయితే. మా అమ్మాయి ఈసారి అయిపోయేలోపు ఇంకొకసారి పెట్టమంది, కానీ ఇంకా ఇంటి దగ్గర సిమెంట్ పనులు అవి చేస్తున్నాం కదండి, ఇంకా సిమెంట్ అదంతా పడిపోయి ఇంకా పాద అయితే పాడైపోయిందండి చిక్కుడు పాదు. ఇంక ఈసారితో అయితే ఖాళీ, ఇంకా చిక్కుడుకాయలు అవి కూడా ఇంకా అందుకని చెప్పి ఇంకా.